Hello friends, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు అనేసి తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఈ రోజు అయితే కనుక వి షేప్ నెక్ అనేది కట్ వర్క్ అయితే చూపిస్తానండి. వి షేప్ నెక్లో కట్ వర్క్ డిజైన్ అనేది చూపిస్తాను. దానికోసం అయితే కనుక చూడండి, నేనైతే కనుక ఆల్రెడీ కటింగ్ అయితే చేసేసానండి. బ్లౌజ్కి అనేది నెక్ నెక్ అనేది కట్ చేశాను. మెడ ఒకటండి కట్ చేయలేదు. దీన్ని అనేది ఇలాగా సగానికి పెట్టేసుకున్నాము. కరెక్ట్గా అనేది మర్చుకోండి. చూడండి, ఇలాగ అనేది మర్చుకోవాలి. ఇంకా మామూలుగా వచ్చేసి నేను ఎడల్పు వచ్చేసి చూడండి పది ఇంచులు తీసుకున్నాను. డబల్ మడతతో ఇరవై ఇంచులు అయితే వస్తుందండి. పొడవు వచ్చేసి పదమూడున్నర అయితే ఇంకా పొడవు తీసేసుకున్నాను అండి. సంక దింపు భాగం వచ్చేసి ఆరు ఇంచులు అయితే ఉంటుందండి. ఆరు ఇంచులు అంటే కనుక నా సైజు వాళ్ళకైతే ఆరు ఇంచులు సరిపోతాయండి. చాలా లావుగా ఉన్న వాళ్ళకైతే ఆరున్నర అట్లా పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా వెనక వచ్చేసి చూడండి నాలుగున్నర అయితే కనుక తీసుకుంటున్నానండి. ఇలాగ నాలుగున్నర దగ్గర అనేది మార్కింగ్ అనేది వేసేసుకున్నాము. ఇంకొచ్చేసి ఇక్కడ వచ్చేసి రెండున్నర తీసుకుంటున్నానండి. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా రెండున్నర దగ్గర మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇది అనేది లైన్ బాక్స్ టైప్లో అనేది గీసేసుకున్నాము. మనకు వి షేప్ రావాలంటే ఇలా క్రాస్గా అనేది పెట్టేసుకోవాలండి స్కేలు. చూడండి, ఇలా అనేది క్రాస్గా అనేది గీసేసుకోవాలి. ఇలా క్రాస్గా గీసేసుకున్న తర్వాత ఇప్పుడు అనేది ఇక్కడ నుంచి చూడండి, ఇక్కడ నుంచి అనేది మనము ఇలా అనేది గీసేసుకుంటూ రావాలి. చూడండి, నేను పెన్సిల్తో గీస్తుంటే సరిగ్గా పడట్లేదు ఫ్రెండ్స్, అందుకే మళ్ళీ పెన్న తీసేసుకున్నాను. ఈ లైన్ ఉంది చూడండి, మనకు ఇలాగా వి షేప్ వచ్చిన లైన్ అనేది ఆ లైన్ దగ్గర నుంచి ఇలా అనేది గీసేసుకోండి. మనకు నేనైతే కనుక రెండు రూపాయల కాయిన్ ఉంటుంది కదండి, దాంతో అనేది గీసేస్తున్నాను. మీరు కావాల్సింటే కనుక వేరేది వాటర్ బాటిల్ మూత ఉంటుంది కదండి, దాంతో అయినా కానీ మీరు గీసేసుకోవచ్చు. చూడండి, ఇలా అనేది గీసేసుకోవాలి. ఇలా గీసుకున్న తర్వాత పక్కకు జరగకుండా పిన్నులు అనేది పెట్టేసుకోండి. నేను ముందుగానే క్యాన్వాస్ దీని మీదనే ఐరన్ చేసేసానండి. మనకు మళ్ళీ క్యాన్వాస్ కట్ చేసుకొని ఐరన్ చేసుకునే బదులు ఇలాగనే ఐరన్ చేసేసుకొని కట్ చేసుకున్నామంటే రెండు కరెక్ట్గా అనేది కట్ అవుతాయి. ఇప్పుడు దీన్ని అనేది ఇది ఎలా ఉందో ఇంకా మనం గీసుకున్న ప్రకారం అనేది కటింగ్ అయితే చేసేసుకోవాలండి. ఇంకా స్లోగా అనేది కటింగ్ చేసుకోవాలి. నేను కట్ వర్క్ అనేది చిన్నగా పెట్టేసానండి, ఎక్కువగా లేకుండా. మీకు హెవీగా కావాలంటే అది వాటర్ బాటిల్ మూత ఉంటుంది కదండి, దాంతో పెట్టేశారంటే హెవీగా వచ్చేస్తుంది. నేనైతే చాలా చిన్నగా అనేది పెట్టేశాను.
కరెక్ట్గా వచ్చేటట్టుగా మనం గీసుకునే ప్రకారం అనేది నిదానంగా అనేది కట్ చేసుకోవాల్సి ఉంటుంది. కటింగ్ అయితే చేసేసాను. కటింగ్ చేసిన తర్వాత అయితే ఇలా అయితే వస్తుందండి. చూడండి, నేను చాలా చిన్నగా పెట్టేసాను అన్నాను కదా, చిన్నగా పెట్టినందుకు మనకు ఇలా అయితే వస్తుంది. ఇంకా దీన్ని అనేది అసలైన క్లాత్ ఉంటుంది కదండి, ఆ క్లాత్ మీద అనేది వేసేసుకోవాలి. నేను చీరతో కుట్టుకుంటున్నానండి లంగా ఓని మీదకి, అందుకు నేను చీరలో క్లాత్ అయితే తీసేసుకున్నాను. మీరైతే కనుక మీకు నచ్చిన క్లాత్తో ఏదైనా కానీ తీసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని అనేది కుట్టేసుకున్నాం. పక్కకు జరగకుండా ముందుగా అయితే కనుక పిన్నులు అనేది పెట్టేసుకున్నాము. చూడండి, ఇలాగ నిదానంగా అనేది కుట్టుకోవాలి. మనం తొందర వన్నామంటే కనుక సరిగా అయితే కనుక రాదు. ఇలాగ నిదానంగా అనేది చూసుకుంటూ అనేది కుట్టుకోవాల్సింది అయితే ఉంటుంది. చూడండి, ఇలా అనేది కుట్టు వేసేసుకున్న తర్వాత దీన్ని మళ్ళీ జాగ్రత్తగా అసలైన క్లాత్ను కట్ చేసేయాలి. చూడండి, ఇలా అనేది కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ అనేది దార్స్ పెట్టేసుకోవాలండి. ఇలా దార్స్ పెట్టుకున్న తర్వాత ఇటువైపు తిప్పేసుకొని ఇలా అనేసామంటే సరిపోతుంది. ఇలా అనేసినామంటే సరిపోతుంది. మొత్తం ఇలాగనే నీట్గా అనేసుకున్నాము. చూడండి, ఇలా తిప్పేసుకున్న తర్వాత మనం అనేది మళ్ళీ దీని మీద అనేది కుట్టు అనేది వేసుకోవాలి. చూడండి, ఇలా అనేది కుట్టేసుకోవాలి. మనము ఇక్కడ కూడా అనేది మనం ఇలాగనే కట్ వర్క్ పెట్టేసుకోవచ్చు అండి, లేకుంటే కనుక పైపింగ్ వేసుకోవచ్చు, లేదా మామూలుగా అనేది మనం నడుం బెల్ట్ వేసేసుకొని కుట్టుకోవచ్చు. నేనైతే నడుం బెల్ట్ వేస్తున్నాను. చూడండి, నేను నడుం బెల్ట్ అయితే వేసేసాను. ఇంకా మనకు డిజైన్ అయితే కనుక ఇలా వస్తుందండి. ఇంకా మీరు హెవీగా ఇక్కడి వరకైనా పెట్టుకోవచ్చు, బాగుంటుంది. హెవీగా అనేది కూడా పెట్టుకోవచ్చు. ఇది పూర్తి బ్లౌజ్ కుట్టిన తర్వాత వేసుకొని కూడా మీకు అయితే కనుక చూపిస్తాను. నేనైతే కనుక ఇప్పుడు పూర్తి బ్లౌజ్ అనేది కుట్టేస్తాను. చూడండి, ఈ బ్లౌజ్ మొత్తం కుట్టిన తర్వాత చూపిస్తాను అన్నాను కదా. చూడండి, మొత్తం కుట్టేశాను. నేను వేసుకున్నాను కూడా, వేసుకున్న తర్వాత కూడా చూపిస్తాను అని చెప్పాను కదా, నెక్ అనేది వేసుకుంటే ఎలా వస్తుంది అనేసి. ఇంకా ఇప్పుడైతే చూడండి, నేనైతే కనుక వేసుకున్నాను కూడా. నెక్ అయితే కనుక ఇలా అయితే కనుక వస్తుందండి వి షేప్లో అనేది. నేను కొంచెం పైకే పెట్టుకున్నానండి, కొంచెం ఇంకొంచెం ఇలా కిందికి దించుకుంటే ఇంకా బాగుంటుంది. ఈ నెక్ అనేది ఎవరికైనా సెట్ అవుతుందండి, వీళ్ళకే అనేది ఏం లేదు. సన్నగా ఉన్న వాళ్ళకైనా లావుగా ఉన్న వాళ్ళకైనా ఎవరికైనా ఈ నెక్ అనేది సెట్ అవుతుంది. చూడ్డానికి కూడా చాలా బాగుంటుందండి. ఇంకా పట్టు చీరల మీదకి ప్లెయిన్గా కుట్టుకొని పట్టు అనేది బార్డర్ మాదిరి వేసుకున్నామంటే ఇంకా నెక్ బట్టి వి షేప్లో ఇంకా బాగుంటుందండి. ఇంకా చూసారు కదా ఎలా కట్ చేసుకోవాలి, ఎలా కుట్టాలి అనేసి. నచ్చితే కనుక మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది అనేసి తప్పకుండా కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. బాయ్.